ఈరోజు మన కుల కుల బాంధవుడు కుమ్మర్ల శాలివాహన చే ఫెడరేషన్ చైర్మన్ మన ముద్దుబిడ్డ అయినటువంటి యువనాయకుడు మన ఈశ్వరన్న గారికి ప్రత్యేకంగా జిల్లాకు వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మాకి ముఖ్యంగా మా అనంతపురం జిల్లాలోనే వెనుకబడిన జిల్లా కాబట్టి ప్రత్యేకంగా అన్నకు చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే పేదలు ఎక్కువ శాతం అనంతపురం జిల్లానే మన కులస్తులు ఉన్నారు. అదేవిధంగా కులవృత్తి మీద ఆధారపడి కొంతమంది ఇప్పుడు కొత్తగా బొమ్మలు తయారు చేయడం అయితే ఏమి, బొమ్మల్లో సమస్య కూడా ఉన్నాయి. ఆ సమస్యలు కూడా తీర్చి కుండలు చేసుకునే వాళ్ళు కూడా కొంతమందికి మట్టి తోలుకోవడానికి, కుమ్మరాములు పెట్టుకోవడానికి కొన్ని పల్లెల్లో ఇప్పటికీ మన వాళ్ళు ఎదిరించి వాళ్ళతో మాట్లాడలేని కూడా ఇబ్బంది పడుతుంటారు. ఆ సమస్యలు కూడా దృష్టికి తీసుకొస్తాం. మన ఎమ్మెల్యే పరిటాల సునీతమ్మ గారి దృష్టికి కూడా తీసుకెళ్తూ ఉంటాం. కూడా తీసుకొచ్చి ఆ సమస్యని ఏ విధంగా పరిష్కరించాలని విధంగా మీరు కూడా అధికారులు అయితేమి, Chandrababu నాయుడు గారు అయితేమి ప్రతి ఒక్కరితో మాట్లాడి ప్రత్యేకంగా మాకు ఒకటే కోరుకుంటున్నాం. మా జిల్లా కుమ్మరుల తరఫున రెండు వేల పద్నాలుగులో జిల్లా పరిషత్ చైర్మన్ కీర్తిశేషులు చమన్ సాబ్ గారు, అదేవిధంగా మన యువ నాయకుడు పరిటాల శ్రీరామ్ గారి ఆధ్వర్యంలో ఆ రోజు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో భూమి పూజ చేశాం. ఆ భూమి పూజ చేసి అంతో ఎంతో స్లాబ్ వరకు వేసుకున్నాం. మళ్ళా మన గవర్నమెంట్ వస్తుంది అనుకుంటే గవర్నమెంట్ కారణంగా ఇప్పుడు నిలిచిపోయింది. దాన్ని ఖచ్చితంగా మీరు ఎంపీ ల్యాండ్ తెస్తారా, మంత్రుల ల్యాండ్ డబ్బులు తెస్తారా, మీ డబ్బులు పెడతారా అనే లే అనేది లేకోకుండా మేము కూడా మా సాయశక్తి మా కులస్తులతో కాళ్ళ వేళ్ళలో పడి మేము కూడా కృషి చేసి దాన్ని ఎక్కడ తిరిగి ఈ కళ్యాణ మండపాన్ని నిర్మించి పూర్తి చేసి మీ ఆధ్వర్యంలోనే మా కులస్తుల ఆధ్వర్యంలోనే ఓపెనింగ్ కూడా చేయాలని ప్రత్యేకంగా ఈశ్వరన్న గారికి ఒకటే చేస్తున్నాం. అదేవిధంగా కులవృత్తులకి ముఖ్యంగా ఓ సార్లు అయితే ఏమి, ఓ పరికరాలు అయితేమి, ఇంకా ఈ కంపెనీలు కులపల్లిలో పెట్టారు. అట్లా ఎక్కడన్నా మనకు కానీ మన జిల్లాలో కానీ పక్క జిల్లాలో కానీ దగ్గరలో మనకు కూడా అట్లా పెడితే రేపొద్దున మా పిల్లలు మా పెద్దలు అందరూ బాగుపడతారని ప్రత్యేకంగా అట్లాంటివి ఎటువంటి స్కీమ్ ఉంటే ఖచ్చితంగా మా అనంతపురం జిల్లాకి ముఖ్యంగా ప్రాధాన్యత ఇవ్వాలని కోరుకుంటూ, అదేవిధంగా సబ్సిడీ లోన్లు కూడా సార్ ఇప్పటికే అప్లై చేసుకున్నారు. అవి కూడా కొంత అధికారులు కూడా మేము మేము నాయకులుగా పోయినాడు మాకు ఒక రకంగా చెప్తున్నారు, ఎవరైనా అప్లై చేసుకుంటూ పోతే నెగ్లెక్ట్గా చెప్తున్నారు. అది కూడా మేము వాదన చేశాం. దాన్ని కూడా కొంత పై అధికారులతో మాట్లాడి మీరు బీసీ మినిస్టర్ గారు మన సబితమ్మ గారు ఇక్కడే ఉన్నారు కాబట్టి వాళ్ళతో కూడా మాట్లాడి జిల్లా అధికారులకి మెయిన్గా జిల్లా అధికారులకి సురుకులంటిస్తే తప్ప మన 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 కులస్తులకి న్యాయం జరిగేదని తెలియజేస్తుందో. ఈ అవకాశం ఇచ్చిన కుమ్మర బాంధవులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ కుమ్మరి శాలివాహన కార్పొరేషన్ చైర్మన్ పి ఈశ్వర్ గారు రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్ రాచానపల్లి సిండికేట్ నగర్ గ్రామానికి ఆత్మీయ కలయికలో భాగంగా ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో ముఖ్యంగా బీసీ కులాల్లో అత్యంత వెనుకబడిన కుమ్మరి శాలివాహన కులం అనేది చాలా వెనుకబడి ఉంది రాజకీయంగా, ఆర్థికంగా. ఈరోజు యువకుడు, ఉత్సాహవంతుడు మన పేరేపి ఈశ్వర్ గారి నాయకత్వంలో కుమ్మరులందరూ కూడా నడవాలని ఈ సందర్భంగా మేము ఆయనకు ఒక డిమాండ్ చేస్తున్నాం. కానీ ఈ సందర్భంగా మేము ఆయనకి విన్నవించు డిమాండ్ ఏమంటే, అనంతపురం జిల్లాలో కుమ్మర్లు ఐక్యతగా ముందుకు పోతున్నారు. దాదాపు రెండు వేల పదహారులో కుమ్మర్ల శ్రేయోభిలాష కోసం, అదే కుమ్మర్లు పేదల పేదల పక్షాన్ని నిలిచినటువంటి మా పరిటాల సునీతమ్మ గారు ఇక్కడ ఉన్నటువంటి దాదాపు ఒక ఎకరా కమ్యూనిటీ భవనం కోసం ఆనాడు దా అది ఇది ఇక్కడ మనకి కేటాయించడం జరిగింది. ఈరోజు ఆత్మీయకల సందర్భంగా ఆమెకు కూడా మేము కుమ్మరి శాలివానందరూ కూడా ధన్యవాదాలు చేస్తున్నాం. కానీ ఈరోజు మేము ముఖ్యంగా డిమాండ్ చేయడం ఏమంటే, మేము విన్నవించి విన్నపేమంటే, కుల సంఘాలు వస్తుంటాయి, రాజకీయ పార్టీలు వస్తుంటాయి, పోతుంటాయి. కానీ అనంతపురం జిల్లాలో భావి భావితరాల భవిష్యత్తు కోసం ఇక్కడున్నటువంటి పరిటాల సునీతమ్మ గారి ఆశీస్సులతో, శ్రీరామ్ గారి ఆశీస్సులతో వచ్చినటువంటి ఈ స్థలంలో కమ్యూనిటీ భవన్ నిర్మాణం కోసం పేరేపి ఈశ్వర్ గారు తన శక్తి వంచన కృషి చేసి ఈ కమ్యూనిటీ భవన్ నిర్మాణం కోసం తప్పనిసరిగా ఇది మనకు వంతు సహాయం చేయాలని చెప్పేసి, అదేవిధంగా వ్యక్తిగతమే కాకుండా ప్రభుత్వం నుంచి కూడా నిధులు చేపట్టి అనంతపురం జిల్లాకు కానుకగా ఆయన పదవీ కాలంలో ఈ కమ్యూనిటీ భవనం నిర్మాణం పూర్తి అయ్యే విధంగా మాకు ఒక కానుకగా అందించాలని చెప్పేసి ఈరోజు అనంతపురం జిల్లా కుమ్మరి శాలివాహనం తరపున విన్నవించుకుంటున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఆ కోరిక కూడా తప్పనిసరిగా నెరవేరుస్తారని చెప్పేసి కూడా మా కుమ్మరి కుల ఆత్మీయులందరికీ ఈరోజు మేము కూడా ఒక ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఐక్యతగా పేరేపి ఈశ్వర్ గారి నాయకత్వంలో నడుద్దాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు, పరిటాల సునీతమ్మ ఆశలతో కుమ్మరులు కూడా అభివృద్ధిగా ముందుకు పోవాలని చెప్పేసి ఈరోజు మేము ఈ ఆత్మీయకల సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు.